Right, Malkajgiri parliament పరిధిలో కూడా ఆత్మీయ సమావేశాలతో బీజేపీ అయితే దూసుకెళ్తుంది. ఈ నేపథ్యంలో కూడా మాజీ సైనికుల ఆధ్వర్యంలో శుభం కన్వెన్షన్ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఉప్పల్ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, బీఆర్ఎస్ నుండి బీజేపీ కండువా కప్పుకున్నారు. ఈ నేపథ్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ గారు ప్రచారంలో ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా గెలవబోతున్నారు ఈటల రాజేందర్ గారు. ఒక ఉద్యమ సహచరునిగా ఆయనతో పాటు ఉద్యమ బాటలో నేను నడిచిన బాటలో చూస్తే సౌమ్యుడు, మంచి వ్యక్తి. మరి ఆయనకున్న పేరు 3 పర్యాయాలు మినిస్టర్గా చేసినప్పుడు కూడా ఇంత గర్వం లేకుండా ప్రజల మనిషిగా, ప్రజలతో మమేకమై పోతున్న వ్యక్తిగా మరి నేను కూడా మరి ఉద్యమ బాటలో నడిచినా కాబట్టి ఉద్యమ బాటలో చూసినాం. కానీ 24 ఏళ్ళు పనిచేసినప్పటికీ కూడా మరి గుర్తింపు లేకుండా ఎట్లా చేస్తున్నారో చూస్తా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఉద్యమ సహచరునిగా తనకు సహకరిస్తానని చెప్పి ఉద్దేశంతో బీఆర్ఎస్ నుంచి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. సహచరునిగా వారికి తప్పకుండా మరి అన్ని విధాలా సహకరిస్తా, గెలుపు కోసం పోరాటం చేస్తా.
బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తాను, రిజర్వేషన్లు ఎత్తివేస్తాను అంశంతో కాంగ్రెస్ ముమ్మరంగా ప్రచారం చేస్తుంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
మీరే చూసినారు కదా నిన్న ఢిల్లీ నుంచి పోలీసులు వచ్చి అరెస్ట్ చేసేందుకు. మరి వాళ్ళ తప్పుడు తామంటే దాన్ని తప్పుడు సమాచారాన్ని తప్పుడు పేకు చేసి దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. అది 100% పేకు. మోడీ గారు ఎప్పుడు, అమిత్ షా గారు ఎప్పుడు అటువంటి మాట మాట్లాడరు. ఎందుకంటే 4% రిజర్వేషన్ అవుతుందో దాని విషయంలో మాట్లాడింది తప్ప వేరే కాదు. దీన్ని అందుకు తప్పుడు సమాచారం తీసుకొచ్చి చేసిండ్రు.
బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటూ కూడా మొన్న జరిగిన మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలపైన కూడా పెద్ద దుమారం లేపింది. ఈ నేపథ్యం చూసుకుంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటారు?
మాజీ మంత్రి వాళ్ళు మల్లారెడ్డి గారు ఎన్ని చేస్తారో మీకు అన్నీ తెలుసు. ఆయన ఏ రకంగా మాట్లాడతారో నిమిషానికి ఒక మాట, పూటకు మాట మాట్లాడతారు. ఆయన గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రాజేంద్ర గారి గెలుపు ఏ విధంగా ఉండబోతుంది? ఎంతవరకు మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది?
నా ఉద్దేశం అయితే 4-5 లక్షలు తక్కువ మెజారిటీ రాదు, బ్రహ్మాండమైన మెజారిటీ వస్తుంది. మరి అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉద్యమకారుల కాంచి మొదలు పెడితే ప్రతి ఒక్క బీరాసుల ఉద్యమకారులు కూడా ఈరోజు ఈటల రాజేందర్ అంటే ఆయన గతంలో చేసిన పనికి, గతంలో ఆయన ఏ ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు నేనున్నా అని హైదరాబాద్ అంతా కూడా విస్తృతంగా తిరిగిండు. మరి అటువంటి నాయకుడు ఎవరు లేకుండా నాయన నరసింహుడు గారు చనిపోయిన పెద్దలు ఆయన ఉండే తర్వాత తదనంతరం ఈటల రాజేందర్ గారు ప్రతి కార్యక్రమానికి హైదరాబాద్లో పార్టిసిపేట్ చేసిన కాబట్టి హైదరాబాద్ అంతా మరి తెలంగాణ జిల్లాలంతా గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తిగా ఆయన సౌమ్యునిగా ఆయన చేసిన పనులను గుర్తు చేసుకుని తప్పకుండా కరోనా పీరియడ్ కూడా తనను లెక్క చేయకుండా, తన శరీరం లెక్క చేయకుండా మరి ప్రజలలో తిరుగుతూ మరి మా గాంధీ హాస్పిటల్ ఉస్మాన్ గారి ప్రజలను కాపాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని అందరూ హర్షిస్తూ ఉన్నారు. ఆయనకు అభ్యర్థత ఇవ్వడం కూడా ఇక్కడ అభ్యర్థి రావడం కూడా గొప్ప విషయం. ఆయన స్థానికంగా ఉంటుండే, ఇక్కడనే అల్వాల్లోనే ఉన్నాడు. తర్వాత మేడ్చల్ జిల్లాలో ఇల్లు కట్టుకుని ఉండు కాబట్టి స్థానికుడు కాబట్టి తప్పకుండా ఆయనకే గుర్తింపిస్తాం. ఎల్లవెల్ల మాకు అందుబాటు ఉంటుంది ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు.
తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమ నేతగా మీరు కీలకంగా చాలా మందిలో మీరు కూడా ఒకరు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి బీజేపీ కూడా వచ్చారు. మరి బీజేపీలో త్వరలో పార్టీలో మీకు మంచి ప్రాధాన్యం కల్పించే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నారు?
అది అధిష్టానం చూసుకుంటుంది. కానీ నేను అక్కడ పనిచేసిన 24 ఏళ్ళు ఏం చేసినో మీకు తెలుసు. కాబట్టి ఇక్కడ ఏదున్నా కూడా న్యాయం జరుగుతుంది, ఎక్కడ ఉన్నా కూడా న్యాయం జరుగుతుంది. నేను ఉద్యమ బాటలు నడిచాను కాబట్టి ఉద్యమం ఏదో అధికారం కోసం కాకుండా నేను పనిచేసిన ఎన్ని రోజులు, ఇప్పుడు కూడా అధికారం కోసం కాకుండా పనిచేస్తే తప్పకుండా బీజేపీ పార్టీకి సహకరిస్తాను.
తెలంగాణలో ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది బీజేపీ?
10 నుంచి 12 సీట్లు తప్పకుండా వస్తాయి, ఎటువంటి అనుమానం అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా గెలిచే అవకాశం ఉంది. ఈరోజు 10 నుంచి 12 తక్కువ రాకుండా ప్రయత్నం చేస్తున్నాం.
తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి ఈటెల రాజేందర్ గారు దేశంలో కాదు రాష్ట్రానికి సంబంధించినట్టు ఎక్కడ గెలిచినా కూడా, ఎక్కడ నిలబడ్డా కూడా ఉద్యమ నేతగా, ఉద్యమకారుగా ప్రతి ఒక్కరికి సుపరిచితులు కాబట్టి వారు భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు కంపల్సరీగా 4 లక్షల మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నట్టు కూడా బేతి సుభాష్ రెడ్డి గారు చెప్తారు. ఈ నేపథ్యంలో కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న బేతి సుభాష్ రెడ్డి గారు త్వరలో కూడా బీజేపీ ఉన్నటువంటి పార్టీలో కీలకంగా పనిచేస్తూ పార్టీకి విధేయుడిగానే ఉంటానని కూడా ఈ విధంగా స్పష్టం చేస్తారు. కెమెరామ్యాన్ గురుమూర్తితో మహేష్, హైదరాబాద్.